హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపే శుభవార్త. కొత్త ఆసరా చేత పెన్షన్లు భారీగా అయితే పెంచారు. మరి ఇప్పటి వరకు కూడా ఇవ్వట్లేదు. మరి ఈ నెల అంటున్నారు, ఆ నెల అంటున్నారు, మరి ఎప్పుడు ఇస్తారు అనేసి చాలామంది అయితే అడగడం జరిగింది. వాళ్లకు క్లారిఫికేషన్ కావాలంటే, ఇన్ఫర్మేషన్ క్లారిటీగా అర్థం కావాలంటే స్కిప్ చేయకుండా అయితే వీడియో అయితే చూడండి. ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోయే ముందు ఒక లైక్ చేయండి. 10 మందికి వీడియో అనేది వెళ్తుంది, షేర్ చేయండి. ఇక ప్రతి ఒక్కరు కూడా పాత వారికి, కొత్త వారికి, వృద్ధులకి, వితంతులకి, ఒంటరి మహిళలకు 4,000, వికలాంగులకు 6,000, హెచ్ఐ బీడీ చేనేత మగ్గం కార్మికులకు 4,000, డాన్సర్స్ వారికి 4,000, వీళ్ళందరూ కూడా వేస్తాము. కానీ ఇప్పుడు ఆర్థిక ఇబ్బందుల వల్ల కొద్దిగా లేట్ అయింది. ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన విధంగా 6 గ్యారెంటీ, ప్రజాపాలన 6 గ్యారెంటీలో మేము అన్నీ చేసుకుంటూ వస్తున్నాం, ఒక్కొక్కటి కూడా అమల్లోకి అయితే తీసుకొస్తున్నాం అనేసి సీఎం గారు చెప్పడం జరిగింది. ఆర్థిక ఇబ్బందుల వల్ల కొద్దిగా లేట్ అయింది, సంవత్సరం అయిపోయింది మన పాలన వచ్చి అనేసి చెప్పడం జరిగింది. అలాగే ఆధార్ కార్డు అలాగే వెరిఫికేషన్ కూడా చేస్తున్నాము, అలా కూడా కొద్దిగా లేట్ అయిందని చెప్పడం జరిగింది. ఆధార్ కార్డు ఫేక్ చూపిస్తున్నారు, రేషన్ కార్డు ఫేక్ చూపిస్తున్నారు, సదరం కూడా ఫేక్ చూపిస్తున్నారు. ఇలా లేట్ అయింది. వీళ్ళందరూ వెరిఫికేషన్ చేయడం వల్ల ప్రతి ఒక్కరికి కూడా వృద్ధులకి, వితంతులకు, ఒంటరి మహిళ 4,000, వికలాంగులకు 6,000, ప్రతి ఒక్కరికి కూడా మీకు అందరికీ కూడా అకౌంట్లో అయితే వేస్తాం. ఎంపీసీ లింక్ అయితే చేసుకోండి, ఈకేవైసీ చేసుకోండి, ఫోన్ నెంబర్ ఆధార్ కార్డు లింక్ చేసుకోండి, ఆధార్ కార్డు ఫోన్ నెంబర్ లింక్ చేసుకోండి. జనవరి లోపు వేస్తాము అనేసి మంత్రి సీతక్క సీఎం గారు కూడా చెప్పడం జరిగింది. లైక్ చేయండి. Thanks.